రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఒక నెల అయింది,
మేము అడిగే డిమాండ్ ఒకటే, మేము అడిగే డిమాండ్ ఒకటే, జరిగిన నష్టాన్ని ఎవరు భరిస్తారు? ఇప్పుడు 3000 బస్తాలు ఇష్టం ఎవరు భరిస్తారు?
ఎప్పుడు సాల్వ్ చేస్తారు? స్థలం లేదు కాబట్టి వాళ్ళు తీసుకోవట్లేదు. జనగాంకి
సార్, నేను ఇది
గంట నెల అవుతుంది, గంట చెప్పింది రేపు అక్కడ చేస్తాం.
జరిగిన నష్టాన్ని ఎవరు భరిస్తారు? జరిగిన నష్టం ఎవరు భరిస్తారు?
మీరు గంట సేపు, మీరు గంట అంటురుగా, నేను ఆగురి, మీరు గంట అంటురుగా, 2 గంటలు టైం ఇస్తాం. సాల్వ్ కాకపోతే
12 అవుతుంది. మేము 4 గంటల వరకు వెయిట్ చేస్తాం. 4 గంటల వరకు సమస్య పరిష్కారం కలకు రైతులను తీసుకొని ఖచ్చితంగా నేషనల్ హైవే దిగ్బంధం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం జరిగినటువంటి లేపదాకా మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా 4 గంటల వరకు వెయిట్ చేస్తాం.
మా ధాన్యం పోయేదాకా మేము ఆపం.
మీ మాటలే
ఎవరు వచ్చినా ఆగదు, ఈ ఆకలి ఆగది.
4 గంటల ఖచ్చితంగా.
తర్వాత
నేను మళ్ళీ కూడా వాళ్ళ ఫాలో చేస్తాను. 100% నష్టం జరుగుతుంది, పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది, పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. రైతుల పెద్ద ఎత్తున
20 బస్తాలు 30 బస్తాలు లారీ కట్ చేస్తామని కమిషన్ గారు. అట్లా సార్, ఇంకో విషయం చెప్తా, ఇంతమంది చెప్తా మా మాట వినండి.
మీరు రైతు బిడ్డ అన్నారు
20 బస్తాలు 20 బస్తాలు 30 బస్తాలు కట్ చేస్తామంటారు, కట్ చేస్తారు, పంపిస్తారు. రైతులు ఒక్కొక్కరు చూడండి.
అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వాళ్ళకు ఓట్లు, రాజకీయాలు తప్ప రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ లేదని చెప్పడానికి ఇదే నిదర్శనం. దాదాపుగా నెలకు పైగా రైతులు ఇక్కడ ఓట్లు పోయడం జరిగింది. ధాన్యం కొనుగోలు చేయాలన్న కనీసం ఆ బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. అందుకే రైతులు ఈరోజు ఆగ్రహించి ప్రభుత్వం ఎలాంటి స్పందించడం లేదు కాబట్టి రైతులే నేరుగా వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాళ్ళు పండించినటువంటి పంటను తగలబెట్టి వాళ్ళ నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ మొద్దునిద్రలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు స్పందించి దీనిపైన చర్య తీసుకోవాలి. రైతులు 6 నెలల పాటు కష్టం చేసినటువంటి ఈ కష్టం నేలపాలు అవుతుంటే రైతులకు కోపం వస్తుంది. రైతు ఇచ్చిన రాజ్యం ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడ్డట్టు చరిత్ర లేదు. కావున తక్షణమే కలెక్టర్ గారు చొరవ తీసుకొని రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.